హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం సముద్రంలోకి తాడు వేటకి వెళ్ళబోతున్నాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, వీడియో పూర్తిగా చూడండి. జట్టి దగ్గర అయితే అలలు ఉండవు, అదే మామూలుగా ఉంటే అలలు వస్తాయి. ఒక్కొక్కసారి అయితే అలలో పడి తెప్ప అనేది బొమ్మలించేస్తుంది, బొమ్మలు పడిపోయి చాలా మంది చనిపోతారు కూడాను. ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అలవాటు ఉంటే పర్లేదు, కానీ సరదాగా చూడడానికి వెళ్తే మాత్రం కూర్చుండిపోవాలి, లేకపోతే పడిపోతారు. తెప్ప అనేది అటు ఇటు ఊగుతూ ఉంటుంది అనమాట. ఈత వచ్చిన వారైనా సరే లైఫ్ జాకెట్స్ వేసుకుంటే మంచిది, ఎందుకంటే చెరువు ఈత సముద్రం ఈత ఒకటి కాదు, అది వేరు ఇది వేరు, దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది. చెరువులో ఈదిన వారు సముద్రంలో ఈదలేరు. కెరటాలు దాటిపోతే మాత్రం చాలా బాగుంటది. చుట్టూ సముద్రం మధ్యలో మనం భలే ఉంటది.
వెనకాల రైతు మెయిన్ ఎడ్డ.
దీన్ని అయితే కత్త వేయడం అంటారు.
ఎక్కడే మాలే
ఇలా వేసేదాన్ని అయితే కోల వేయడం అంటారు. ఎన్టీఆర్ పేరు చెప్తే మాత్రం తమ్ముడికి పూనకాలు వచ్చేస్తాయి చూడండి.
దేవరా దేవరా
దేవరా జై ఎన్టీఆర్. ఎన్టీఆర్ అన్న దేవుడు, ఎన్టీఆర్ కోసమే నేను పుట్టా. దేవరా
మంచు కప్పేసాయి కొండలనా, మంచు కప్పేసి చూడండి ఆ కొండలే. మనకి మా ఊరు కనుక్కోవాలంటే ఆ కొండలే ఒకవేళ లోపలికి వెళ్ళిపోతే.
ఏదో ఒకటి నాగుతూనే ఉంది రే.
ఇదిగో ఫ్రెండ్స్, అవి ఇంజిన్ తెప్పలు. మేమైతే నార్మల్ తెప్ప మీద వచ్చాము.
పొంగల్ దగ్గరే,
ఇగో ఇంజిన్ తెప్పలు అవి.
పొంగల్ దగ్గర కత్తనారే.
వాళ్ళు కత్తాలు ఎటు వేయరు, మేమైతే కత్తాలు వేసుకోవాలి, కానీ వాళ్ళు అయితే కత్తాలు ఎటు వేయరు. రెండు కూడా ఇంజిన్ తెప్పలే. ఇలా నిలబడి కూడా మేము వెనకాల పట్టుకొని. వావ్, సూర్యుడు.
ఇప్పుడు కళ్ళు పడికి మనం సిద్ధం చేస్తున్నాం.
అదిగో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం యాంకర్ వేస్తున్నాము.
కళ్ళుపడన్నా యాంకర్ అన్న ఒకటే. అది ఎందుకు వేస్తారంటే తెప్ప కదలకుండా ఉండడానికి వేస్తారనమాట. అది కిందకెళ్ళి ఇసుకలో ఇరికిపోయి తెప్ప కదలకుండా ఉంచుతుంది అనమాట. మనం ముందుగానే తయారు చేసుకున్న తాళ్ళు తెచ్చుకున్నాం.
ఇదిగో ఫ్రెండ్స్, మనం ఎర్రలు అయితే తెచ్చుకున్నాం. ఇగో ఈ రొయ్యలు, ఈ రొయ్య ఎర్ర కొడితే మనకి చేపలు ఏ చేపలు పడతాయో చూద్దాం. మరి మనం రొయ్యలకి తొక్క తీసేస్తే బాగుంటుంది అనమాట మెత్తగా. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఈ ఎర్రలు ఇలా కట్ చేసుకొని మనం గాలంకి కుట్టుకోవాలి. ఓ 10 తెచ్చుకున్నాం. ఇగో ఇలాంటి తాళ్ళు, దీనికి 2 గాలాలు ఉంటాయి.
ఇక వీటిని బుడుదలు అంటారు, బుడుదలు. దగ్గర ఎర మనం కొడుతున్నాం. ఇలా కిందకి వెళ్ళినంత వరకు కూడా వదలాలి, ల్యాండ్ అయినంత వరకు వదలాలి. ఫస్ట్ టైం మనం ఎక్కడ తీసుకున్నాం అనుకో సింక్ అయిపోతుంది. అందుకని మనం ఏంటంటే ఇక దీంట్లో వేసి ఇలా వెళ్ళిపోవాలి. ల్యాండ్ అయిపోయింది. ఇలా ఏదో తగిలినంత వరకు ఉండాల్సిందే మరి. ఇక ఫ్రెండ్స్ మనకి ఇప్పుడు ఏదో కానీ పడింది. చిన్న చేప, చిన్న చేప, చిన్న చేప. బుడత ఉంచుతావా? బుడత చూసారా?
మచ్చా కోసిన రొయ్యలు.
ఇక ఫ్రెండ్స్ మనకి ఇదో కార్పెల్ పడింది. ఫస్ట్ బోని బోని బేరం ఎక్కువ చేపలు పడాల.
ఓకే.
ఒక కార్పిల్ల పడ్డది కానీ మరి ఇంకా సైకిల్ లేదు ప్రెజెంట్ అయితే. ఫ్రెండ్స్ తాళ్ళు అయితే వేసాం కానీ ఒక చేప కూడా పడలేదు. ఫస్ట్ ఒకటే చిన్న కార్పిల్ల పడింది. చూద్దాం, ఇంకా చాలా వెరైటీ చేపలన్నీ పడతాయి, అలా చూస్తూ ఉండండి. ఇప్పుడే మీరు పట పట లైక్ కొట్టండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము వచ్చిన వేట పేరు అయితే ఇది బుడిదిగోలు అంటారు. బుడిదిగోలుకి వచ్చామన్నమాట. అందరూ అనేది అయితే చైతాలు, మేమైతే బుడిదిగోలు అంటాము. ఈ ప్లేస్లో అయితే అసలు పోట్లు ఎట్లేవు, చిన్న కారు పోట్లు ఉన్నాయి. దానివల్ల ఇంకా వేరే ప్లేస్కి వెళ్తున్నాము. ఇప్పుడైతే ఇగో తాడు తీసేస్తున్నాము. ఇక్కడ ఒక అరగంట వేసాం కానీ ఒక కారు పిల్ల పడింది. ఆ కారు పిల్ల అయితే మనకి ఏం పని చేయవు, అందుకనే మరి ఇప్పుడు మనం వేరే ప్లేస్కి వెళ్ళిపోతున్నాం. నడుస్తుంది. ఇక ఫ్రెండ్స్ మా వాడైతే ఇసిగిపోయి ఇసిగిపోయి చేపలు పడలేదని ఇసిగిపోయి పడుకుని పోయి మరీ పడుతున్నాడు, కానీ అయినా పడట్లేదు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం 10 బార్ల దూరంలోకి వచ్చాము. వేస్తున్నాం కానీ ఒకటి కూడా పడట్లేదు. ఇప్పటి వరకు అయితే ఏమీ పడలేదు ఇంకా. కానీ ఈ సముద్రం ఎక్స్పీరియన్స్ మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారైనా సరే సముద్రం లోపలికి వెళ్ళి ఈ ఎక్స్పీరియన్స్, ఎంత మంచి ప్రశాంతమైన వాతావరణం మాత్రం ఒక్కసారైనా మీరు ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. చాలా చాలా బాగుంది. చూడండి మొత్తం మన చుట్టూ కూడా బ్లూగా కనిపించి ఆ లొకేషన్ కూడా మీకు హైలైట్ అయిపోద్ది, అంత బాగుంది. ఇదేదో వచ్చింది ఇప్పుడు.
తప్పిపోయింది రో, తప్పిపోయింది కారైనా. ఇగో తీసంగానే టేస్ట్ అయిపోయింది. ఫ్రెండ్స్, చేపలకి ట్రై చేసి ట్రై చేసి అయితే మనం విసిగిపోయాం. ఇప్పుడు రెండు ప్లేస్లు మార్చాము. ఏవో చిన్నవో పెద్దవో పడతాయి అనుకుంటున్నాం కానీ ఏవి కూడా పడట్లేదు. ఏడు చేస్తున్నాం ఇప్పుడు కూడా మళ్ళీ తాడు ఎత్తేస్తున్నాం చూడండి.
ఏడు వల్ల దరినామకి వెళ్ళిపోతుంది. పది దోలు కొడతారు పడతలే.
ఇది మూడో ప్లేస్కి మారబోతున్నాం ఇప్పుడు. వచ్చిందా? ఇగో మనోడైతే చాలా ఆతృతగా చూస్తున్నాడు కానీ ఒక్క చేప కూడా పడట్లేదు.
పడద్ది లేటు.
ఎక్కడో అక్కడ చూస్తున్నారు కానీ ఎవరికి సైకిలేదు మరి. చేపలు పడిన వీడియోలు మీరు ఎన్నో చూసుంటారు, కానీ చేపలు పడిన రోజులు కూడా ఉంటాయని చాలా మందికి తెలియదు.
ఎంత కష్టపడ్డా సరే ప్రయోజనం లేని రోజులు ఎన్నో ఉంటాయి. ఈ రోజు చేపలు పడలేదని మళ్ళీ రేపు వెళ్ళడం మానం, ఎందుకంటే ఈ రోజు కాకపోతే రేపైనా పడతాయని నమ్మకంతో. ఇదేనే కాదు, ఏ పనైనా సరే ఓపిక పడితే ఫలితం అనేది ఎప్పటికైనా దక్కుతుంది. ఫస్ట్ అయితే మనం చేసే పని మీద మనకు నమ్మకం ఉండాలి, అప్పుడే మనం సక్సెస్ అవుతాం.
ఇలాంటి రోజులు కూడా ఉంటాయని అందరికీ తెలియాలి. వీలైతే వీడియో షేర్ చేయండి.